అందరికీ విద్యను అందించాలన్నదే ప్రభుత్వ సంకల్పమని ముఖ్యమంత్రి పక్షాన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ చెప్పారు. గురుకుల పాఠశాలల్లో అన్ని మౌలిక వసతులు కల్పిస్తామని అన్నారు. శాసనమండలి ఈ ఉదయం చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అధ్యక్షతన సమావేశమవుతూనే ప్రశ్నోత్తరాల సమయాన్ని చేపట్టింది. సభ్యులు శ్రీపాల్ రెడ్డి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ అన్ని పాఠశాలల్లో ఐదు లక్షల అరవై వేల మంది విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తున్నారని వెల్లడించారు. ఆరు వందల పదిహేడు అద్దె భవనాల యాజమాన్యాలకు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు చెల్లించినట్లు వివరించారు. డెబ్బై తొమ్మిది సమీకృత గురుకుల పాఠశాలల నిర్మాణం కోసం టెండర్లు పిలిచామని, ఒక్కొక్క పాఠశాలను రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మించనున్నట్లు పేర్కొన్నారు. మొత్తం వంద గురుకుల పాఠశాలలను రెండు వేల ఐదు వందల ఎకరాల్లో నిర్మించనున్నట్లు వివరించారు. గురుకుల పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించడంతో పాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. తెలంగాణ రైజింగ్ పేరుతో డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించామని, ఐదు లక్షల డెబ్బై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడుల ఒప్పందాలు చేసుకున్నామని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు తెలియజేశారు. సభ్యులు డాక్టర్ బి వెంకట్ అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ జపాన్, తైవాన్ దేశాలను సందర్శించి రెండు లక్షల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడుల ఒప్పందాలు చేసుకున్నట్లు వివరించారు. జాతీయ, అంతర్జాతీయ దేశాలకు చెందిన పరిశ్రమలను రాష్టంలో ఏర్పాటు చేయించేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని మంత్రి చెప్పారు. స్వయం సంఘాల మహిళలను కోటీశ్వరులను చేస్తామని పేర్కొన్నారు. మెడికల్ టూరిజం విధానం ప్రభుత్వం తీసుకుందని, దీనివల్ల పెట్టుబడులొచ్చే అవకాశాలున్నాయని శ్రీధర్బాబు స్పష్టం చేశారు. జీడీపీలో రాష్టం నుంచి పది శాతం ఆదాయం ఇవ్వాలని లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు వెల్లడించారు. పెట్టుబడులు పెట్టి పెట్టుబడిదారులకు is of doing business లో భాగంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు వివరించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇతర వర్గాలకు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చామని గుర్తు చేశారు. డెబ్బై అంతర్జాతీయ IT కంపెనీలను రాష్టంలో ఏర్పాటు చేయించి వారి ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు వచ్చాయని గుర్తు చేశారు. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని IT కంపెనీలు ఏర్పాటు చేస్తామని శ్రీధర్బాబు చెప్పారు. జాతీయ విద్యా విధానం టూ పాయింట్ ఓను అమలు చేసే అంశంపై రాష్ట ప్రభుత్వం సలహాదారు డాక్టర్ కె కేశవరావు సారథ్యంలో ఒక కమిటీ వేశామని ముఖ్యమంత్రి పక్షాన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చెప్పారు. నివేదిక సమర్పించిన అనంతరం జాతీయ విద్యా విధానం అమలు చేసే అంశంపై ప్రభుత్వం ఆలోచిస్తుందని పేర్కొన్నారు. బీజేపీ సభ్యులు మల్కా కొమరయ్య అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అమలు చేయాలంటే పదకొండు అంశాలను అధ్యయనం చేసి నివేదికను కమిటీ ఇస్తుందని వివరించారు. వంద శాతం షెడ్యూల్డ్ తెగల జనాభా ఉన్న పన్నెండు వందల నలభై ఎనిమిది గ్రామాలను పంచాయతీలుగా మార్చినట్లు వివరించారు. టీ విరామానంతరం సభ తిరిగి సమావేశమైంది. ప్రత్యేక అంశాల సమయాన్ని సభ చేపట్టింది. మౌలిక సదుపాయాలు లేని పలు ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాల విద్యార్థుల నుంచి ఫీజులు అడ్డగోలుగా వసూలు చేస్తున్నాయని సభ్యులు విజయశాంతి ప్రత్యేక అంశాన్ని ప్రస్తావించి చెప్పారు. ఫీజులు వసూలు చేస్తున్న కళాశాలల యాజమాన్యాలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖలను కార్పొరేషన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వేతనాల్లో ప్రభుత్వం కోత విధిస్తున్నదని బీజేపీ సభ్యులు అంజిరెడ్డి చెప్పారు. ఇరవై రెండు వేల వేతనాలు ఇవ్వాల్సి ఉండగా కేవలం పదమూడు వేలు ఇస్తూ తొమ్మిది వేలు ప్రతి నెలా కోత విధిస్తుందని పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మందికి పైగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కార్మికులు పనిచేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి పూర్తి స్థాయి చేసి వేతనాలివ్వాలని కోరారు. ఖిలా షాపూర్ను పర్యాటక ప్రాంతంగా అభివృద్ది పరచాలని సభ్యులు బి సారయ్య పేర్కొన్నారు. రాష్టం నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకులు సందర్శిస్తారని, మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జోక్యం చేసుకుని మాట్లాడుతూ అధికారులను పంపించి సర్వే చేయించి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. పర్యాటక రంగానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని, నూతన టూరిజం పాలసీని తెచ్చామని పేర్కొన్నారు. పలు జిల్లాలకు అర్హత లేని జిల్లా విద్యాశాఖ అధికారులను నియమించారని సభ్యులు శ్రీపాల్ రెడ్డి తెలిపారు. ఐదు జిల్లాలకు మాత్రమే అర్హులైన డీఈఓలు ఉన్నారని, డెబ్బై ఉప విద్యాశాఖ అధికారులు లేరని, కేవలం పదమూడు మండలాలకు మాత్రమే ఎంఈజీలు ఉన్నారని చెప్పారు. అనంతరం ముఖ్యమంత్రి పక్షాన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలంగాణ విశ్వవిద్యాలయాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఆరును సభలో ప్రవేశపెట్టి దాని ఉద్దేశాలు, లక్ష్యాలు వివరించారు. బిల్లును సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. సభ్యులు తీన్మార్ మల్లన్న, శ్రీపాల్ రెడ్డి, డాక్టర్ వెంకట్ అంజిరెడ్డి, నెల్లికంటి సత్యం, మల్కా కుమరయ్య మాట్లాడుతూ కొత్తగూడెంలో ఏర్పాటైన doctor Manmohan Singh Telangana earth sciences విశ్వవిద్యాలయానికి ఐదు వందల కోట్లు సరిపోవని, కనీసం వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించాలని సూచించారు. విశ్వవిద్యాలయానికి స్వయం ప్రతిపత్తి కల్పించాలని, పూర్తిస్థాయి ప్రొఫెసర్లు, సిబ్బంది నియమించాలని సూచించారు. తెలంగాణ వస్తు సేవా పన్ను సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఆరును ముఖ్యమంత్రి పక్షాన పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రవేశపెట్టి లక్ష్యాలు, ఉద్దేశాలు వివరించారు. బిల్లుపై జరిగిన చర్చలో సభ్యులు తీన్మార్ మల్లన్న, నెల్లికంటి సత్యం, అంజిరెడ్డి, డాక్టర్ బి వెంకట్, ఎఫ్ఎన్డి పలు సూచనలు, సలహాలు చేశారు. అనంతరం సభ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించింది. అసెంబ్లీ నియోజక అభివృద్ది కోసం ఇస్తున్న తరహాలోనే శాసనమండలి సభ్యులకు ఇవ్వాలని సభ్యులు ఎన్ సత్యం, బి మహేష్ కుమార్ గౌడ్, అంజిరెడ్డి, శ్రీపాల్ రెడ్డి కోరారు. IT శాఖ మంత్రి స్పందిస్తూ ముఖ్యమంత్రితో మాట్లాడి వచ్చే వార్షిక బడ్జెట్లో నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. రెండు మున్సిపల్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఆరును మంత్రి శ్రీధర్బాబు ప్రవేశపెట్టగా సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అనంతరం చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సభను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు.